హై వోల్టేజ్ రాజకీయాలకు నెలవైన చీరాలలో తాజా రాజకీయం ఇంట్రెస్టింగ్ గా మారుతోంది. వైసీపీ ఓటమితో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. నిన్నటి వరకు ఉప్పు నిప్పుల రాజకీయం నెరసిన ఈ నియోజకవర్గానికి చెందిన ముగ్గురు నేతలు అధికార TDP లో చేరేందుకు ప్రయత్నిస్తున్నారనే టాక్ పాలిటిక్స్ ను రసవత్తరంగా మార్చేస్తోంది. కరణం బలరాం, ఆమంచి కృష్ణమోహన్, పోతుల సునీత పార్టీ మారనున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ ముగ్గురు సైకిల్ ఎక్కేందుకు మంతనాలు సాగిస్తున్నారనే వార్తలొస్తున్నాయి. 2019 ఎన్నికలకు ముందు వరకు ఈ ముగ్గురు TDP లో కొనసాగిన వారే. 2019 ఎన్నికల్లో ఆమంచి కృష్ణమోహన్ వైసీపీలో చేరగా ఆ తర్వాత కరణం బలరాం, పోతుల సునీత వైసీపీలోకి వచ్చారు. ఇక ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆమంచి వైసీపీని వీడగా ప్రస్తుతం కరణం, పోతుల సునీత ఇంకా ఆ పార్టీలోనే ఉన్నారు. Congress లో లైఫ్ లేదని భావిస్తున్న ఆమంచి ఓడిపోయిన పార్టీలో ఎందుకని కరణం, పోతుల సునీత మళ్లీ TDP తలుపు తడుతున్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. తన కుమారుడి భవిష్యత్తుపై మాజీ ఎమ్మెల్యే కరణం బలరాం ఆందోళనతో ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం chandrababu కు సమకాలీనుడిగా చెప్పుకునే బలరాం 4 దశాబ్దాలుగా TDP తో సుదీర్ఘ అనుబంధం కొనసాగించారు. కానీ 2019 ఎన్నికలయ్యాక వైసీపీకి దగ్గరై TDP హైకమాండ్కు దూరమయ్యారు. మొన్నటి ఎన్నికల్లో తన కుమారుడిని చీరాల నుంచి పోటీ చేయించారు. అయితే పోటీ చేసిన తొలి ఎన్నికలోనే ఆయన ఓటమి పాలయ్యారు. వైసీపీ కూడా ఘోరంగా ఓడిపోవడంతో తిరిగి సొంతగూటికి వెళ్లేందుకు బలరాం ప్రయత్నాలు చేస్తున్నారనే వార్తలొస్తున్నాయి. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకోవద్దని లీడర్లు, కేడర్ కోరుతున్నారు. అధిష్టానం కూడా అలాంటి వారికి డోర్స్ క్లోజ్ అయ్యాయని కూడా చెబుతోంది. అయినా తనకు తెలిసిన వారితో కరణం మంతనాలు జరుపుతున్నారట. ఎలాగైనా సైకిల్ ఎక్కించాలని తన స్నేహితుల ద్వారా రాయబారం నడుపుతున్నారట. ఇక కరణం బలరాం విరోధి అయిన ఆమంచి కూడా TDP లో చేరేందుకు ట్రై చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఆమంచి, కరణం బలరాం ఇద్దరూ బద్ధశత్రువులు. మొన్నటి వరకు వైసీపీలో కొనసాగినా ఎవరి దారి వారిదే అన్నట్లు రాజకీయాలు సాగించేవారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆమంచి Congress లో చేరి ఆ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. అయితే Congress లో భవిష్యత్తు లేకపోవడంతో కూటమిలోకి జంప్ కావాలని ఫిక్స్ అయిపోయారట. ఎన్నికల ముందు ఆమంచి సోదరుడు స్వాములు జనసేనలో చేరారు. ఆ పార్టీలో చేరేందుకు ఆమంచికి లైన్ క్లియర్ గా ఉన్నా తన రాజకీయ ప్రత్యర్థి బలరాంకి చెక్ చెప్పాలంటే తాను TDP లో ఉండాలని భావిస్తున్నారట ఆమంచి. అందుకే మాజీ ఎమ్మెల్యే కరణం బలరాంకి చిరకాల రాజకీయ ప్రత్యర్థిగా చెప్పే మంత్రి గొట్టిపాటి రవికుమార్ ద్వారా తిరిగి TDP లోకి ఎంట్రీ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నారు. రెండుసార్లు చీరాల ఎమ్మెల్యేగా పనిచేసిన ఆమంచికి నియోజకవర్గంలో మంచి ఫాలోయింగ్ ఉంది. 2014లో సొంత పార్టీ పెట్టుకుని గెలిచిన ఆమంచి ఎమ్మెల్యేగా TDP లో చేరారు. 2019 ఎన్నికల ముందు కరణం బలరాం చీరాల పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇవ్వడంతో ఆమంచి ఎగ్జిట్ అయ్యారని చెబుతారు. ఇదే సమయంలో ఎమ్మెల్సీ పోతుల సునీత కూడా మళ్లీ TDP లోకి వస్తారనే టాక్ వినిపిస్తుండటంతో చీరాల రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఎమ్మెల్సీ సునీత, మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ 2014 ఎన్నికల్లో ప్రత్యర్థులుగా తలపడ్డారు. గత ఎన్నికల్లో ఈ ఇద్దరు చేతులు కలిపి వైసీపీ అభ్యర్థిని ఓడించారనే టాక్ ఉంది. దీంతో సునీత కూడా వైసీపీని వీడి TDP లో చేరేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అధికార పార్టీకి శాసనమండలిలో తగిన సంఖ్యాబలం లేకపోవడంతో సునీత చేరికపై TDP లో అభ్యంతరాలు ఏమీ ఉండకపోవచ్చంటున్నారు. మొత్తంగా ఒకప్పుడు నువ్వా నేనా అన్నట్టుగా తలపడిన ఆ ముగ్గురు ప్రత్యర్థులు ఇప్పుడు ఒకే పార్టీ వైపు చూడటం ఆసక్తికరంగా మారింది.